శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. విష్ణుమాయ విలాసము, నారద గర్వభంగము. నారదుడు వెళ్ళిపోగానే శివమాయా ప్రేరితుడైన శ్రీనివాసుడు తన విష్ణుమాయతో ఒక అద్భుతమైన నగరాన్ని, ప్రజలని, రాజుని, యువరాణిని అందరినీ సృష్టించాడు. లోక సంచారం చేస్తూ చేస్తూ నారదుడు ఆ మాయానగరానికి చేరుకున్నాడు. దాని రాజైన శీలనిధి నారదుణ్ణి ఆహ్వానించి సన్మానించి తన కుమార్తె అయిన శ్రీమతి చేత అతనికి మ్రొక్కించాడు. నారద మునీంద్ర, త్వరలోనే నా పుత్రికైన ఈ శ్రీమతికి స్వయంవరం ఏర్పాటు చేశాను. మంచి భర్తని ఎంచుకునేలా ఆశీర్వదించండి అని కోరాడు ఆ రాజు. నారదుడు అలాగే దీవించాడు. కానీ ఆ పిల్ల మీద మోజుపడ్డాడు. అప్పట్లో తానున్నది శివ తపోభూమి కాబట్టి కాముణ్ణి అంటే మన్మధుణ్ణి గెలిచాడే కానీ ఇప్పుడు అతని వల్ల కావటం లేదు. నిలువెల్లా కామం బుసలు కొట్టసాగింది నారదుడికి. ఎలాగైనా సరే ఆ పిల్లని పెళ్ళాడాలని అనుకున్నాడు. అయితే ఆ పిల్ల తన వంటి సన్యాసిని వరిస్తుందో వరించదో అని అనుమానంతో సహాయం కోసం విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. ఆయనతో తన మోహం గురించి చెప్పాడు. ఈ బ్రహ్మచర్యం నా వల్ల కాదు, శుభ్రంగా పెళ్లి చేసుకుని సంసారినైపోతాను. ఆడపిల్లలు అందగాళ్లైన పురుషుల్నే ప్రేమిస్తారు. విష్ణుమూర్తి, నీకన్నా అందగాడు ఎవడూ లేడు. కాబట్టి నాకు నీ రూపాన్ని అనుగ్రహించావంటే నేను ఆ కన్యచే వరించబడి ఓ ఇంటివాడిని అవుతాను అని నారదుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. నవ్వుకున్నాడు నారాయణుడు. సరే అని అన్నాడు. అని నారదుడు శరీరమంతా అందంగా మార్చేశాడు. ముఖం మాత్రం కోతి ముఖంగా మార్చాడు. ఎవరి ముఖం వారికి కనబడదు కదా, అందువల్ల నారదుడు తన తక్కిన శరీరం మళ్ళే ముఖం కూడా అందంగా మారిపోయి ఉంటుందని అనుకుని ధైర్యంగా స్వయంవరానికి వెళ్ళాడు. శివమాయావసాన ఇద్దరు రుద్రగణాది నాయకులు బ్రాహ్మణ వేషాలు ధరించి నారదుడికి చెరొక పక్కన కూర్చున్నారు. శ్రీమతి పూలమాలతో వచ్చింది. స్వయంవరానికి వచ్చిన వారెవరూ ఆమెకి నచ్చలేదు. కోతి ముఖంతో ఉన్న నారదుడు అసలే నచ్చలేదు. అదే సమయాన మహారాజు వేషంలో వచ్చాడు మాధవుడు.
ఆయన శ్రీమతికి నచ్చాడు. ఆమె ఆ హరిని వరించింది. ఈ సంఘటనతో నారదుడికి తల కుట్టేసినట్లయింది. శ్రీమతి మీద కామంతో పరితపించపోసాగాడు. అది గమనించి చెంతనున్న రుద్రగణాలు, ఓయి నారద, అందని అందం కోసం అలమటించి లాభం లేదు. అయినా ఆ సుందరాంగి నిన్నెలా వర్తిస్తుందని అనుకున్నావు? నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో అని సలహా ఇచ్చారు. నారదుడు అద్దం చూసుకున్నాడు. తన ముఖం కోతి ముఖంలా ఉండటం చూసి కుతకుతలాడిపోయాడు. ఆ ఆవేశంలో ప్రక్కనున్న తన పరిహరిస్తున్న రుద్రగణాల వారు బ్రాహ్మణులే అనుకుని, బ్రాహ్మణులేయుండి నన్నెంతగా పరిహసించే మీరు బ్రాహ్మణ బీజమున రాక్షసులై జన్మింతురు కాక అని శపించాడు. అక్కడతో కసి తీరక వైకుంఠానికి కోపంతో బయలుదేరాడు నారదుడు. శివాయ నమః.